తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను ప్రణయ్. రైట్, చాలామంది ఇంటి పైన చెట్లు పెంచుకోవాలి, లేదంటే ఇంటి దగ్గర ఉన్నటువంటి స్పేస్లో చెట్లు పెంచుకోవాలి. కానీ స్పేస్ తక్కువగా ఉంది, పెంచుకోవాల్సిన చెట్లు మాత్రం చాలా ఉన్నాయి. అండ్ దాంతోపాటుగా చాలా వరకు ఇంట్లో వచ్చేటువంటి వేస్టేజ్ని ఏం చేయాలి, మనకు మిగిలిపోయినటువంటి కూరగాయలు కావచ్చు, కుళ్ళిపోయినటువంటి కూరగాయలు కావచ్చు, ఇలాంటివి చాలా ఉంటాయి. వాటన్ని తీసుకెళ్ళి రోజు పొద్దున వచ్చేటువంటి చెత్త బండికి వేయడమో లేదంటే బయట పడేయడమో ఇది జరుగుతూ ఉంటుంది. బట్ వాటితో కూడా ఇంట్లో చెట్లు పెంచుకోవచ్చు అని నిరూపించారు డాక్టర్ రవిచంద్ర గారు. ఆయనతో మాట్లాడదాం. రవిచంద్ర కుమార్తో మనతో ఆయన ఉన్నారు. ఈరోజు ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఒక ప్రత్యేక ఎగ్జిబిషన్లో ఈయన ఒక స్పెషల్ అట్రాక్షన్గా కూడా నిలిచారు. ఆయనతో మాట్లాడదాం, మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
హాయ్, Fine fine.
Yeah sir, కంప్లీట్గా కూడా చాలా మందికి ఒక ఆదర్శం అని చెప్పుకోవాలి మీరు. ఎందుకనంటే ఉన్న తక్కువ స్పేస్లో ఎక్కువగా చెట్లు ఎలా పెంచుకోవాలి అనడానికి నిదర్శనం రవిచంద్ర గారు అనేది ఒక బ్రాండ్. సో సార్ చెప్పండి, అసలు చాలా మంది ఇక్కడికి వస్తున్నారు కదా, వాళ్ళకి ఏం సార్?
ఉన్న తక్కువ ప్లేస్లో కాదు, ఉన్న ప్లేస్లో పరిపూర్ణమైన మొక్కకు కావాల్సినటువంటి అన్ని రకాల మినరల్స్, సాల్ట్స్, బైసాల్ట్స్, పోషక పదార్థాలు అన్నీ మనం నిరంతరం మన ప్రమేయం లేకుండా నేచర్ ప్రమేయంతో ఉండేటటువంటి ఎరువును మనకి ఇస్తున్నాం మొక్కలకి.
యా,
ఏంటి ఆ ఎరువు అంటే, మనం చేపలు పెంచుతున్నాము, ఆ చేపల నీరు మొక్కలకు ఇస్తున్నాం. మొక్కలకు వెళ్ళిన తర్వాత ఆ నీరు తిరిగి మళ్ళా ఫిల్టర్ చేసి చేపలకు ఇస్తున్నాం. ఇది ఒక డ్రాట్ ఉన్న ఏరియాలో 97% నీటిని సేవ్ చేస్తున్నాం. ఉదాహరణకి ఒక భార్య భర్త ఉదయం నుంచి సాయంత్రం వరకు వినియోగం చేసే నీటితో ఒక నెల్లాళ్ళు ఈ టెర్రస్ గార్డెన్ని నడుపుతున్నాం. కేవలం 3% మాత్రమే నీటిని వినియోగిస్తున్నాం. This is water conservation. దరిద్రమైనటువంటి కరువు ఉన్న ప్రాంతాల్లో వరం ఇది.
ఎస్, ఖచ్చితంగా కూడా.
దీంట్లో మనం పారాపిట్ వాల్ అంతా ఏర్పాటు చేస్తాం. ఫస్ట్ పారాపిట్ వాల్కు 4 అంగుళాల దగ్గరలో అన్ని క్రీపర్స్ పెంచుతాం. ఈ క్రీపర్స్ ఇలా వర్టికల్గా పైకి వెళ్తాయి.
ఓకే,
యువతల ప్రాంతంలో మనం అనేక రకాల ఉల్లిపాయ కానీ, వెల్లుల్లి కానీ, అల్లం కానీ, దుంపలు, దుంపలన్నీ ఇందులో పండించుకోవచ్చు. ఆలుగడ్డ లాంటివి ఇలాంటి దాంట్లో పండించుకోవచ్చు.
అవును
అలాగే ఇలాంటి దాంట్లో మనకు చక్కగా అన్ని రకాల ఫ్రూట్ ప్లాంట్స్ పెంచుకోవచ్చు. పొట్టి రకం గ్రాఫ్టెడ్ వెరైటీ పెంచుకోవాలి. చూసావా టెర్రస్ గార్డెన్లో మీకు సౌండ్ కూడా ఎంత చక్కటి సౌండ్ వస్తున్నాయి పక్షులు.
అవును
ఇలా సిస్టమేటిక్గా ఏర్పాటు చేసుకొని ఇది ఈ విధానం ఉంది. ఈ డబ్బాల్లో మనం అన్ని రకాల కూరగాయల్ని నాటుకుంటాం. మామూలుగా సాధారణంగా ఉండే ఈ మొక్కలకు 6 అంగుళాల రూట్ వ్యవస్థ ఉంటుంది.
అవును,
గ్రాఫ్టెడ్ వెరైటీ పొడుగ్గా ఉంటుంది.
లెంత్ ఎక్కువ.
అందుకని మేము 20 లీటర్లు అందుకని పెట్టాము మేము.
ఓకే,
ఇందులో మట్టి మిశ్రమాన్ని మేము మట్టిని వాడం. కొబ్బరి పొట్టు 30%, ఆవు ఎరువు 30%, 30% మన Vermi compost, 10% neem cake, 100% ఈ మిశ్రమాన్ని కలిపి ఇందులో వాడతాం.
ఓకే.
లైట్ వెయిట్ ఉంటుంది. ఇందులో మట్టి వేయము. మట్టి వేస్తే ఈ డబ్బాలో 20 కేజీల డబ్బాలో మట్టి వేస్తే 40 కేజీలు వెయిట్ వస్తుంది.
అవును.
అందులో మొక్క రూట్కి ఎయిర్ వెళ్ళదు. ఇందులో ఏంటంటే వాటర్, ఇందులో మనం పోసిన వాటరు డ్రైన్ అవుట్ కాదు. ఈ సిస్టంలో ఇక్కడ చూసారా, ఈ సిస్టంలో ఇక్కడ ఒక గ్రోమెట్ పెట్టాము, అవుట్లెట్ పెట్టాము. ఇది ఇట్లా ఇందులో కనుక అది వేస్తే అసలు వాటర్ డ్రైన్ అవుట్ కాదు, మట్టి కనుక వేసినట్టయితే.
అవును.
మీకు మార్కెట్లో దొరికే పాట్లలో కింద ఉంటాయి. ఉదాహరణకి ఈ పాట్లో కింద హోల్స్ ఉంటాయి, పైన మనం మట్టేస్తే అక్కడ కిందకి వెళ్తారు.
హోల్స్ ఉంటాయి కింద. అవును. అవును.
కానీ ఇందులో అవకాశం లేదు. ఇలాంటి దాంట్లో నుంచే డ్రైన్ అవుట్ అయ్యి వెళ్ళాలి, కిందకి వెళ్ళాలి.
కిందకి వెళ్ళిపోవాలి. ఓకే.
ఆ వెళ్ళిన వాటర్ మనం మళ్ళీ క్యాచ్మెంట్ పాయింట్లో 1.5 ఇంచ్ పైప్ ద్వారా పట్టుకొని దాన్ని కింద నుంచి మళ్ళీ ఫిల్టర్ చేసి ఫిష్ ట్యాంక్లోకి ఇస్తాం.
ఓకే.
ఫిష్ ట్యాంక్లో వాటరు మొక్కలకు వస్తుంది, మొక్కల వాటర్ ఫిష్ ట్యాంక్లోకి వెళ్తుంది.
ఓకే.
ఫిష్ ఎలా పెరుగుతుందంటే గంగా నదిలో పెరిగిన చేపలతో ఇక్కడ పెరిగే చేపలు సమానం.
ఓకే.
ఎందుకన్నాను, గంగా నదిలో అంటే ఆ హిమాలయాల నుంచి వచ్చే ఔషధ మొక్కల వేర్ల నుంచి వచ్చే నీరు గంగా నదిలోకి వస్తుంది.
అవును.
ఇవన్నీ కూడా ఔషధ మొక్కలే మనం తినేవి. వీటి వేర్లలోంచి వెళ్ళే నీరు తిరిగి చేపలకు వస్తుంది,
డైరెక్ట్గా ఇక్కడికి పైప్ లైన్ మొత్తం కంప్లీట్గా.
మళ్ళా ఈ క్యాచ్మెంట్ పాయింట్కి వెళ్ళి మళ్ళీ చేపలకు వస్తుంది.
ఓకే.
కాబట్టి అలా పోల్చాను నేను. చేపలు చాలా సేఫ్గా ఎటువంటి వ్యాధులు రాకుండా చాలా బాగా ఉంటాయండి. ఇది 1 క్యూబిక్ మీటర్ 1000 లీటర్ల ట్యాంకులో మీకు 80 కేజీల చేప పండుతుంది.
అప్ టు 80 kgs వరకు.
అప్ టు 80 kgs. ఒక కుటుంబ అవసరాల కంటే ఎక్కువ పండుతుంది సంవత్సరం. సంవత్సర కాలంలో ఒక కుటుంబం మహా వాడితే ఒక 40 కేజీలు, 50 కేజీలు, 60 కేజీలు బాగా తినేవాళ్ళు అంటే 60 కేజీలు వాడతారు. కానీ ఇందులో 80 కేజీలు పండుతుంది. అలాగే ఇక్కడికి వచ్చే కూరగాయ మొక్కలు కానీ, ఆకుకూరలు కానీ, పళ్ళు కానీ వాటిని పొలాలలో నాటినట్టయితే ఈ వంగ మొక్క ఉదాహరణకి ఒక మొక్క 2 కేజీలు ప్రొడక్షన్ ఇచ్చిందంటే ఈ ఇక్కడ పాతింది 4 కేజీలు ఇస్తుంది.
ఓకే.
దీని లైఫ్ స్పాన్ పెరుగుతుంది. పోషక పదార్థాలు సక్రమంగా వెళ్ళటం వల్ల మొక్క యొక్క లైఫ్ స్పాన్ పెరుగుతుంది. ఒక టమాటాని మనం 4 నెలల్లో పీకి పాడేస్తాం పొలంలో.
అవును.
ఇక్కడ 6-7 నెలలు కాస్తూనే ఉంటుంది. ఇక్కడ నుంచి 10 అడుగులు వస్తుంది. ఈ వంగ మొక్క 2 సంవత్సరాలు కాస్తుంది. ఇది 7-8 అడుగులు వస్తుంది ఇంత ఎత్తు. అలాగే చిల్లీలో అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. Upper leaf curling, lower leaf curling, ఇలాంటి సమస్యలన్నీ వస్తాయి.
అవును అవును అవును.
ఇక్కడ ఆ సమస్యలన్నీ కొంతవరకు కంట్రోల్ ఎందుకు అవుతాయి అంటే ఈ విధమైన న్యాచురల్ వాటర్ ఇవ్వటం వల్ల రెసిస్టెన్స్ పవర్ ఉంటుంది. రెసిస్టెన్స్ రెడ్యూస్, అలా మనకు ఇందులో పండేది రెసిడ్యూలెస్ ఫుడ్ కూడా మనకు దొరుకుతుంది. కాబట్టి న్యాచురల్ ఫుడ్ ఇది. నేచర్తో సహజీవనం చేయండి. ప్రకృతి మనకి ఏ ఏ వాస ప్రాంతాలకి ఆయా వాసాలలో ఆయా ప్రాంతాలలో మీకు ప్రకృతి ఇచ్చిన ధాన్యాన్ని తినండి, ఆరోగ్యంగా ఉండండి. మీ ప్రాంతంలో ఏది పండితే అది మీకు వరం.
100%.
మీ ప్రాంతంలో ఈతకాయ పండితే అది వరం. మీరు అవకాడో తినక్కర్లా, that is fashion, మీకు పనికిరాదు.
అవును అవును
మనం won't accept our intestines. మన జీన్స్లో మన తాత ముత్తాతలు ఏదైతే తిన్నారో దాన్ని యాక్సెప్ట్ చేస్తుంది. అది మనకి ఎంతో ఆరోగ్యం. ఈతకాయ తిను, జామకాయ తిను, సీతాఫలం తిను, ఇంకా ఎన్నో రకాలు ఉన్నాయి. పరికి పండు తిను.
అవును.
ఇవి మనకెంతో శక్తినిచ్చేటటువంటివి. అలాగే దాన్ని పెంచుకోవడం కోసం ఇలా పండించుకున్నట్టయితే న్యాచురల్ వ్యవస్థ. రండి, అందులో ఒక దాంట్లో 80 కేజీల ఫిష్ పండుతుంది అన్నాను కదా, చూడండి
సో చూసాం మనం ఫిష్ కూడా ఆల్మోస్ట్ చాలా ఫిషెస్ కనిపిస్తూ ఉన్నాయి, చాలా యాక్టివ్గా.
యాక్టివ్గా ఉన్నాయా ఫిష్లు? మొక్కలు, కోళ్ళు, కుక్కలు, నక్కలు, ఆవులు ప్రకృతితో మాట్లాడితే అవి మనతో మాట్లాడతాయి.
100%.
వాటిని ప్రేమిస్తే అవి మనల్ని ప్రేమిస్తాయి.
సో దీనివల్ల యూజ్ ఏంటి? ఇది టవల్ డ్రమ్ అంటారు కదా, సో దీనివల్ల యూజ్ ఏంటి అండ్ దీంట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటి?
ఇందులో 2x2 దీని సైజు.
ఓకే
ఇది ఎందుకు తయారు చేసామంటే ఎవరికైతే టెర్రస్ కూడా లేదో వాళ్ళు చక్కటి ఆకుకూరలు తినాలంటే ఈ మూసీ నది పక్క తిన్నటువంటి ఆకుకూరలు మనం వదిలించుకోవాలంటే ఇట్లాంటి కంటైనర్ను ఒక దాన్ని ఏర్పాటు చేసుకొని 2x2 ప్లేస్లో 7 వరుసలు ఉంటాయి.
ఓకే
ఒక్కొక్క వరుసలో 8 పాకెట్లు ఉంటాయి. 7 వరుసల్లో 7 రకాల ఆకుకూరలు కనుక మనం పెట్టుకొని పోషించుకున్నట్టయితే పైన కూడా కొన్ని పెట్టుకోవచ్చు.
ఓకే
చక్కగా మన ముందు ఆరోగ్యకరమైన న్యాచురల్ ఆకుకూరలు మన పిల్లలకి, మన ముసలివారికి మనం తిన్నట్టు ఈ యొక్క ఒక అవకాశం ఇది అపార్ట్మెంట్ వాసులకి, అందుకోసం తయారు చేసాం.
ఓకే
దీన్ని ఎవరైనా పెట్టుకోవచ్చు, అపార్ట్మెంట్ వాసులనే కాదు ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇందులో లీఫీ వెజిటబుల్స్ పెద్దగా వస్తాయి. పాలకూర ఏకంగా మన చామాకులాగా ఇంత పెద్ద పెద్ద ఆకులు వస్తాయి.
ఓకే సార్, ఇప్పుడు ఇందులో ఈ పైప్ ఒకటి పెట్టారు, సో ఇది దేనికోసం, దీనివల్ల యూజ్ ఏంటి?
ఈ పైపులో మనం ఏంటంటే మన ఇంట్లో వచ్చేటటువంటి ఈ కిచెన్ పీల్స్ ఉంటాయి కదా, తొక్కలు ఇవన్నీని, ఈ రకరకాల ఉల్లిపాయ రకరకాల తొక్కలు, ముచ్చుకలు, గిచ్చుకలు అన్ని వేస్ట్ అంతా బయో వేస్ట్ ఇందులో వేస్తాము.
అవును. ఓకే.
ఇందులో మనం వేసిన పాటింగ్ మీడియా ఇందాక నేను చెప్పాను కదా, అది వేస్తాం.
అవునవును.
ఎర్త్ వామ్స్ ఉంటాయి. ఈ ఎర్త్ వామ్స్ అందులోకి అలాంటి హోల్స్లో ఇంచి లోపలికి వెళ్ళి మనం వేసిన దాన్ని ఆ కాంపోస్ట్ కింద తయారు చేస్తాయి.
ఓకే ఓకే
ఇందులో ఒరిజినల్ వర్మి కాంపోస్ట్ ఇక్కడ మీకు వస్తుంది. జీలకర్ర పలుకుల్లా ఉంటుంది, ఇలా ఉండదు అది వర్మి కాంపోస్ట్.
ఓకే. సో కంప్లీట్గా ఏంటంటే మన ఇంట్లోనే మనం ఎరువును తయారు చేసుకొని మనం ఒకరికి.
తయారు చేసుకోవచ్చు.
ఓకే సార్, ఇది ఎంత ఖర్చు వస్తుంది ఓవరాల్గా, దీనికి ఎంత ఖర్చు వస్తుంది? ఒకవేళ ఇంట్లో పెట్టుకునే వాళ్ళకి ఇచ్చే మీ సజెషన్
ఇది మేము మాన్యువల్గా తయారు చేసిందండి. ఇది పాతది డబ్బా, పాత డబ్బాని మాన్యువల్గా కట్ చేయించి ఈ విధంగా చేసినందుకు దీనికి 7,500 అవుతుందండి.
ఇంక్లూడింగ్ ఈ మొత్తం.
మొత్తం అంతా పాటింగ్ మిక్స్, స్టాండ్, ఎవ్రీథింగ్.
అలాగే ఇది ఉంది, ఇది ఆటోమేషన్ ద్వారా వస్తుంది ఇప్పుడు.
Okay.
ఎందుకంటే మనం సప్లై చేయాలంటే చేయలేము. ఇది చాలా ఎక్కువ ఇప్పుడు మనకు ప్రొడక్షన్ వస్తుంది. ఇందులో 90 ప్యాకెట్లు ఉంటాయి. ఇది Compact సైజులో ఉంటుంది.
Okay.
ఇంకా కూడా ఇది ఫస్ట్ మెటీరియల్ కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
Okay.
దీన్ని ప్రస్తుతానికి 10,000 రూపాయలు కోటి ఇస్తున్నామండి. ఈ మొత్తం ఈ సెట్ ఇచ్చేస్తాం, ఓవరాల్ సెట్ ఇస్తాం.
Total overall set అంతా. ఓకే.
వాళ్ళకి నచ్చినటువంటి విత్తనాలు పెట్టుకోవచ్చు, లేదా సీడ్లింగ్స్ పెట్టుకోవచ్చు వాళ్ళు.
సో ఇన్ కేస్ ఎవరైనా బిల్డింగ్స్ పైన ఈ సెటప్ చేయించుకోవాలి అని అనుకుంటే వాళ్ళకి ఎంత ప్రైస్ అవుతుంది?
సుమారు 1000 చదరపు అడుగుల స్థలంలో కనుక ఈ విధమైన సెటప్ కనుక పెట్టించుకుంటే రమారమి 3 లక్షల చిల్లర అవుతుందండి.
ఓకే. సో ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే వాళ్ళకి కావాల్సినటువంటి food.
12 నుంచి 20 సంవత్సరాలు ఈ సిస్టమ్ ఉంటుంది. ఎవరికి వారు వారి కంటి ముందు పండించుకునే ఆహారం మాత్రమే న్యాచురల్. కాబట్టి మీరందరూ కూడా మీకు తోచిన విధంగా మీ మీ టెర్రస్లు లేదా ఖాళీ స్థలాలు ఎక్కడున్నా సరే ఎవరికి కావాల్సింది వారు కనుక ప్రొడక్షన్ తీసుకున్నట్టయితే ఆహార కొరతే ఉండదు. మీరంతా ఈ విధానాన్ని నేర్చుకోవాలంటే స్వచ్ఛందంగా నేను మీకు నేర్పుతాను, మీరు పెట్టుకోవచ్చు. లేదు మా వల్ల కాదు అంటే కొంతమంది ఔత్సాహికుల్ని తయారు చేశాము. వారి ద్వారా ఈ సిస్టమ్ ఏదైతే ఉందో ఆ సిస్టాన్ని మేము కిట్ల వైజ్గా ఇస్తాము. 500 ఫీట్లకి ఒక కిట్ కింద ఇస్తాము. అది దాన్ని తీసుకెళ్ళి మీరు మీ దగ్గర పెట్టుకోవచ్చు.
Yeah sir, thank you, thank you sir, thank you so much.
Right.
మన ఇంట్లో ఉన్నటువంటి కొంత స్పేస్నైనా మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. అండ్ ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో, నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో ఏర్పాటు చేసినటువంటి సొంతంగా కూడా మనం కూరగాయలు పెంచుకోవచ్చు, చేపలను పెంచుకోవచ్చు. మన ఇంట్లో మనం ఒక ఫర్టిలైజర్ ఏదైతే మనం నిత్యం వాడేటువంటి కూరగాయల నుంచి వచ్చేటువంటి ఏవైతే వాటిపైన ఉన్నటువంటి తొక్కలు కావచ్చు, అవన్నీ పొరలు కావచ్చు, ఆకులు కావచ్చు, ఇవన్నీ కూడా ఒక Vermi compost స్టైల్లో చేసేసుకొని దాన్నే మనం ఎరువుగా వాడుకుంటే మంచి ఆరోగ్యమైనటువంటి ఫుడ్ను మన ఇంట్లోనే పొందొచ్చు అనేది రవిచంద్ర గారు చెప్తా ఉన్నారు.
Compost, vermi compost.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.